అలాగే మా ఆఫీస్లో శ్రీనివాస్ వారు కూడా 38 సర్వీస్ చేశాడు. అయితే ఆఫీసులో ఆయన అంటే నోట్లో నాలుకలాగా ఉండేవాడు మాకు ఆఫీస్కి వస్తే. ఆయన దగ్గర ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయన సెలవులు వస్తే విహారయాత్రలు కూడా కాదు, తీర్థయాత్రలు చేయడంలో చాలా ఆసక్తి కనబరిచేవాడు. ఏదన్నా సెలవు వచ్చినాక మళ్ళీ సోమవారం ఆఫీస్కి వస్తే ఏదో ఒక ప్రసాదం పట్టుకొని నా దగ్గరకు వచ్చేటోడు, సార్ ఈ గుడి ప్రసాదం. తీర్థయాత్రలు చేయడంలో అంటే అదొక హాబీ అనమాట. అలా చేయడం కూడా చాలా మంచిది. ఎందుకంటే మా ఆర్టీసీ ఉద్యోగాలు స్ట్రెస్తో కూడుకున్నాయి. కనీసం కుటుంబానికి సమయం వెచ్చించి కుటుంబంతో గడపడానికి కూడా సమయం ఉండదు. ఇంతకుముందు ఒక వక్త చెప్పిండు, ఆ వీళ్ళ డేట్లు చూసుకొని ఫంక్షన్లు పెట్టుకునేటోళ్ళమని. ఏం కూడా అనుకోడు, యాదగిరి గారు ఏం కూడా అన్నారు, యాదగిరి గారు టైం ఇస్తుంటే ఫంక్షన్ పెట్టుకునేటోళ్ళమని. అది జనరల్గా అలా ఉంటుంది. ఎందుకంటే మేము ఆర్టీసీలో ఉద్యోగం వచ్చినాక మా చాలా ఫంక్షన్లకు వెళ్ళలేకపోతాము. ఫంక్షన్లు కానీ వేరే ఏ ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ కాలేకపోతాం. వాళ్ళ మా ఫ్యామిలీ మెంబర్స్ని పంపించడం జరుగుతుంది, మేము వెళ్ళడం కష్టం ఉంటుంది. అట్లా అంత ఉన్నా కూడా టైట్ షెడ్యూల్స్ ఉన్నా కూడా వారు మాత్రం తీర్థయాత్రలు చేసేవాడు. నాకు ప్రతి సెలవు వచ్చిన తర్వాత ఆఫీస్కి వస్తే మాత్రం ప్రసాదం తీసుకొని వచ్చేవాడు. అంత కమిట్మెంట్ చేసేవాడు. అయినా వారి శేష జీవితంలో ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను. వారి ఇన్ని సంవత్సరాల సర్వీస్ చేయడానికి సహకరించిన వారి శ్రీమతి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.